అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ycp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల తనకి దగ్గరగా ఉన్న కొంతమంది మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలతో కొన్ని వ్యాఖ్యానాలు చేసినట్టు తెలుస్తూ ఉంది. ఆయన రెండు వేల పంతొమ్మిదికి ముందు, అంటే అధికారంలో రాకముందు, జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో నివాసం ఏర్పాటు చేసుకుని తాడేపల్లి కేంద్రంగానే రాష్ట్ర రాజకీయాలని, తన ముఖ్యమంత్రిత్వాన్ని కూడా నిర్వహించాడు. గడిచిన ఐదు సంవత్సరాల పాటు కూడా ముఖ్యమంత్రి పదవిలో ఉంటూనే తాడేపల్లిలో నివాసం ఉన్నారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు నేను తాడేపల్లిలో ఇల్లు కట్టుకున్నాను, అక్కడే ఉంటాను అని చెప్పి ప్రజలకి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన చేయటం కూడా జరిగింది. అయితే ఇక్కడే అసలైన ట్విస్ట్ ఉంది. అమరావతిలో భూములు ఇచ్చిన రైతుల కోసం నేను కూడా తాడేపల్లిలోనే నివాసం ఉంటున్నాను, తాడేపల్లి ఇల్లు కట్టుకున్నానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఆయన ఆదరించారు, ఓట్లు వేశారు, గెలిపించారు. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ముఖ్యమంత్రిగా కూడా తాడేపల్లిలో నివాసం ఉంటూనే ఆయన విధులు నిర్వహించాడు. అయితే ముఖ్యమంత్రి అయిన తర్వాత రీసెంట్రలైజ్ పేరుతో అమరావతి కోర్ క్యాపిటల్ ప్లస్ పాలనా రాజధాని, అదేవిధంగా విశాఖపట్నం, కర్నూలు న్యాయ రాజధాని, విశాఖపట్నం అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్, ఇలా మూడు భాగాలుగా పెట్టి మూడు రాజధానులు చేస్తామని అసెంబ్లీలో తీర్మానం చేయడంతో ఆంధ్ర రాష్ట్రంలో ఒక్కసారిగా ఆందోళన కలిగింది. ప్రజలంతా కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. ఇదేంటి మూడు రాజధానులు ఏంటి అనేది ప్రతి ఒక్కరు కూడా క్వశ్చన్ చేశారు. ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి ఏమన్నా అంటే అసమానతలు రాకుండా ఉండేందుకు నేను మూడు చాట్ల నుంచి కూడా పరిపాలన చేస్తాను, ఇటు కర్నూలు, విశాఖపట్నం, అమరావతి నుంచి అని చెప్పారు. అయినా కానీ ప్రజలు నమ్మలా. ఇది యథార్థం. ఎందుకంటే ప్రజలు నమ్మించడంలో ycp శ్రేణులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఫెయిల్ అయ్యారు. ఇది మూడు రాజధానులు అని చెప్పారు. తర్వాత న్యాయస్థానాలు ఒప్పుకోలేదు. అమరావతి ప్రజల ఆందోళనతో కొన్ని రోజుల పాటు ఆందోళన కొనసాగింది. అయితే ఈ ఆందోళన రాష్ట్ర వ్యాప్తాన్ని కూడా కదిలించి వేసింది. ఈ ఆందోళన మూలంగా రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా క్యాపిటల్ లేని రాజధాని ఆంధ్రప్రదేశ్ అనేది ఒక రకమైన సెటైర్లు వేసుకునే పరిస్థితి వచ్చింది ప్రజల్లో. ఇలాంటి పరిస్థితుల్లో మొన్న జరిగిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో పదమూడు పాత జిల్లాల్లో ఎనిమిది జిల్లాల్లో ఒక్క సీటు కూడా రాలేదు ycp కి. దాంతో జగన్మోహన్ రెడ్డి గారు మనసు మార్చుకున్నాడు. భవిష్యత్తులో అమరావతి రాజధానిగా ప్రకటన చేయాలని అనుకున్నారు. ఈలోపు సజ్జల రామకృష్ణారెడ్డి మొన్న జరిగిన వేటు న్యూస్ కాన్క్లేవ్లో సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పద్దెనిమిది నుంచి కూడా అమరావతిలో ఉండి పరిపాలన చేశాడు. రాబోయే రోజుల్లో కూడా అమరావతిలో ఉండి పరిపాలన చేస్తాడు. చంద్రబాబు నాయుడు కట్టే భవనాలు అవన్నీ కూడా పూర్తి చేసి రైతులకి ఇవ్వాల్సిన స్థలాలు వాటన్నిటి లీగల్గా కూడా ఇబ్బంది లేకుండా అమ్ముకునే విధంగా ఇస్తే మంచిది అని కూడా ఒక సలహా ఇచ్చాడు సజ్జల రామకృష్ణారెడ్డి. దాన్నే జగన్మోహన్ రెడ్డి గారు ఇదే కరెక్ట్ అని నేను అనుకుని తన మనసులో, నేను అమరావతిలో ఉన్నాను కాబట్టి నా చుట్టుపక్కల ఉన్న మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు అందరినీ కూడా అమరావతిలో ఇల్లు కట్టుకోమని సూచించడం జరిగింది. అమరావతిలో ఇల్లు కట్టుకోవడం ఏంట్రా బాబు అని మీరు అనుకోవచ్చు. అయితే జగన్మోహన్ రెడ్డి ఒక ఆలోచన చేశాడు. ఇప్పుడు ఇప్పుడు ప్రజల్లో నమ్మకం కలిగించాలంటే నేను చెప్తే నమ్ముతారు, నమ్మరు. ఎందుకంటే గతంలో అమరావతి అని చెప్పి మళ్ళీ తర్వాత ముప్పై వేల ఎకరాలతో రాజధాని ఉండాలని చెప్పి అది సెంట్రలైజ్, అందరికీ మధ్యస్థంగా ఉండాలి, అందరికీ అందుబాటులో ఉండాలి, ముప్పై వేల ఎకరాలు ఉండాలి, ఇన్ని మాటలు చెప్పి తర్వాత మూడు రాజధానులు అన్నాను కాబట్టి ప్రజలు నన్ను నేను చెప్తే నమ్ముతారో నమ్మరు అని చెప్పి ఆయన అందుబాటులో ఉన్న మాజీ మంత్రుల్ని, మాజీ ఎమ్మెల్యేలని అందరినీ కూడా అమరావతిలో ఇల్లు కట్టుకుంటారా బాబు, ప్రజలు మనం నమ్ముతారు అనే భావంతో ఆయన పిలిచి మాట్లాడి ఇల్లు కట్టుకోమని చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు కడతారా కట్టరా లేకపోతే ఏంటి అనేది ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి గారి మనసులో మట్టుకి అమరావతిని భవిష్యత్తులో చెక్కు చెదరకుండా అమరావతి రాజధానిగానే పరిపాలన చేయాలనే ఆలోచన అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నది. దానివల్లే వీళ్ళందరినీ ఇల్లు కట్టుకోమని చెప్పడం కూడా జరిగింది. ఈ భవిష్యత్తులో అమరావతికి ఏ రకమైన డోకా లేదు, అమరావతి రాజధానిగానే ఉంటుందనేది ycp శ్రేణులు కూడా చర్చించుకోవడం మనకు తెలుస్తూ ఉంది. వేచి చూద్దాం రాబోయే రోజుల్లో ఇంకెన్ని ట్విస్టులు వస్తాయో.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.